లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు ఏడు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క ఆరోగ్య విషయాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి ఎక్కువగా చర్మానికి సంబంధించినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే బొల్లి కానీ లేదా తామర ఇటువంటి అంటే స్కిన్ ఎలర్జీస్ ఇటువంటివి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఊపిరితిత్తులకు సంబంధించి ఎలర్జీ అంటే తుమ్ములు కానీ దగ్గు, ఆయాసం ఇటువంటివి వీరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీరు రాహుగ్రహ ప్రభావం అధికంగా ఉండడం చేత అదృష్టవంతులుగా వీరు ఉంటారు. అందువలన ఎక్కువగా వీరికి దృష్టి దోషం కలిగి దానివలన ఒక్కొక్కసారి తీవ్రమైనటువంటి తలనొప్పి, సైనటీస్ లాంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.